హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియో వచ్చేసి పిల్లల ఉగ్గు తయారీ విధానం చూసేద్దామా. దీనిలో ఫైబర్స్, ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది పిల్లల హెల్త్కి బాగా పనిచేస్తుంది. వాళ్ళ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని హోమ్ మేడ్ సెరాల్యాక్ అంటాం కదా. బయట సెరెలాక్లు పిల్లలకి అంత మంచివి కాదండి. అందుకని హోమ్ మేడ్ అయితే పిల్లలకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు మనకు ముందుగా నేను రైస్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. రైస్, కందిపప్పు, పెసరపప్పు, ఆల్మండ్స్, జీడిపప్పు, వేరుశనగ పప్పు మరియు మసూర్ దాల్ అండి. దీన్ని ఎర్ర కందిపప్పు అంటాం కదా, పిల్లల హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా ఒక బౌల్లో వేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నేనైతే రైస్ని విడిగా కడిగానండి. ఎందుకంటే మనం ఫ్రై చేయాలి కదా, ఫ్రై చేసేటప్పుడు రైస్ మనకి త్వరగా వేగిపోతాయి, పప్పులు అనేది చిన్నగా వేగుతాయి. అందుకనేసి నేను రైస్ను విడిగా కడుక్కున్నాను. ముందుగా పప్పుల్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇక్కడ మనకి హైదరాబాద్లో బాగా బయటికి వెళ్ళి ఆరబెట్టుకునేంత ఉండదు కదండి. అందుకని నేను బాల్కనీలో వైట్ క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. వైట్ క్లాత్ మీద ఆరబెట్టుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే కలర్ అంటకుండా ఉంటాయి కదా. వీటిని బాగా 4-5 గంటలు ఆరబెట్టుకున్న తర్వాత ఒక మందపాటి బాండీలోకి తీసుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. బాగా కలర్ మారి మంచి అరోమా వస్తుంది, అప్పటి వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకొని మనం బియ్యాన్ని కూడా కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. బియ్యం మనకి లైట్ కలర్గా మారినట్టు కనిపిస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకొని ఇవి బాగా కూల్ అయిపోవాలండి. వేడిగా ఉన్నప్పుడు అసలు వేయొద్దు, ఎందుకంటే ఇవి ముద్దగా అయిపోతాయి. వేడిలో ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, అందువల్ల ముద్దగా అయిపోయి ఎక్కువ రోజులు స్టోర్ ఉండదండి. వీటిని మనం 3 మంత్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. కానీ మనం ఇంట్లోనే ఉంటాం కదా, పిల్లలకి 3 మంత్స్ వరకు స్టోర్ చేయడం నాకు ఇష్టం ఉండదండి. అందుకని నేను ఒక 1 మంత్ వరకు చేస్తాను. ఈ రెసిపీని మా పెద్ద పాప కూడా ఇష్టంగా తింటుంది. తనకి 3 ఇయర్స్ ఓల్డ్. కానీ నేను తనకి ఎక్కువగా పెట్టనండి, ఎందుకంటే మళ్ళీ రైస్ తినడం అలవాటు మానేస్తుందని. మా చిన్న పాపకైతే నేను కొంచెం సాల్ట్ వేయకుండా పెడతాను. మా పెద్ద పాపకైతే కొంచెం సాల్ట్ కలిపేసి పెడతాను. రెసిపీని 6 మంత్స్ నుంచి పెట్టొచ్చండి. పిల్లల వెయిట్ గెయిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ పిల్లలకి 6 మంత్స్ నుంచి పెడుతున్నట్లయితే కొంచెం ఆల్మండ్స్ మరియు జీడిపప్పు అవాయిడ్ చేయండి, ఎందుకంటే పిల్లలకి అంత తొందరగా అరవు కదండి నట్స్. నేనైతే 9 మంత్స్ నుంచి మా చిన్న పాపకి నట్స్ అలవాటు చేస్తున్నానండి. ఈ రెసిపీ చేయడానికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ పడుతుందండి. కానీ మన పిల్లలకి మనం బయట నుంచి పెట్టి వాళ్ళ హెల్త్ అయితే స్పాయిల్ చేయలేం కదండి. అందుకని కొంచెం నిదానంగా అయినా ఇంట్లో చేసుకుంటే వాళ్ళ హెల్త్కి బాగుంటుంది, పెట్టే మనకి తృప్తిగా ఉంటుంది కదా. అందుకని ఇలా ఒకసారి ట్రై చేయండి. మేమైతే మా ఇద్దరు పిల్లలకి బయట నుంచి సెరెలాక్ అసలు పెట్టలేదండి. నేను ఎప్పుడూ హోమ్ మేడే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒకసారి ట్రై చేయండి. బ్యాక్గ్రౌండ్లో వాయిస్ని అవాయిడ్ చేయండి, ఎందుకంటే మా చిన్న పాప కొంచెం ఏడుస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే.
6 to 7 months బేబీకి కనుక మీరు పెడుతున్నట్లయితే మిక్సీ వేసేటప్పుడు బాగా స్మూత్గా వేసుకోండి, బాగా గ్రైండ్ అయ్యేలాగా. అదే 7 మంత్స్ దాటిన బేబీస్కి అయితే కొంచెం బరకగా వేసుకుంటే వాళ్ళు నమలగలుగుతారండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం చూయింగ్ చేసేది ఉంటుంది. అందువల్ల మన పాతకాలం నుంచి మనకి ఇలానే హోమ్ మేడ్ పెట్టేవాళ్ళు కదండి. మనప్పుడు కూడా ఇవే పెట్టారు. కానీ ఇప్పుడు ఎక్కువగా హోమ్ మేడ్ సెరెలాక్ని ప్రిఫర్ చేయకుండా బయటవి తెచ్చుకొని పెట్టడం వల్ల పిల్లల హెల్త్ అంత మంచిది కాదు. వీటిని మిక్సీ వేసుకున్న తర్వాత బాగా పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకోండి. అలాగే వేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేయకండి. మూత బాగా ఆరిన తర్వాత మూత పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేదంటే పైన చెమట పట్టేసి త్వరగా పాడైపోతుందండి. దీని తయారీ విధానం చూసేద్దాము. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్స్ పౌడర్ని తీసుకొని బాగా లమ్స్ లేకుండా వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కలుపుతూ ఉండాలండి. స్టవ్ వెలిగించిన తర్వాత, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టేసేటప్పుడు పిల్లలు తినడానికి అంత బాగుండదు. కలుపుకుంటూ ఉంచి దీన్ని బాగా కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మరీ గట్టిగా అయ్యే వరకు ఉడికించకండి, ఎందుకంటే ఆరే లోపు ఇంకా గట్టిగా అయిపోతుంది. పిల్లల ఏజ్ని బట్టి కూడా దీని కన్సిస్టెన్సీ చూసుకోండి. 6 మంత్స్ 7 మంత్స్ అయితే కొంచెం లూజ్గానే యూజ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు మింగటానికి ఈజీగా ఉంటుంది, లేదంటే తినలేరండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని బేబీ ఫుడ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. త్వరలోనే మరిన్ని బేబీ ఫుడ్ రెసిపీస్ నేను షేర్ చేస్తానండి. మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో, ఎన్ని మంత్స్ బేబీస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. Thanks for watching my video. Until then next video, bye.